ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏ పదార్థంతో శివలింగం చేసి ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు వీడియోలో వెండితో చేసిన శివలింగం ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుందాం. మీరు వెండితో శివలింగం చేసి అభిషేకం చేసి అర్చన అనంతరం శివాలయంలో కానీ దేవాలయంలో బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం వల్ల మీరు ఊహకందని సిరి సంపదలు పెరుగుతాయి. అపజయాన్ని మీకు ఎప్పుడు రానే రాదు. మీ చుట్టూ అంటే అపజయం మీ దగ్గరకు కూడా రాదు. అంటే వెండిలి శివలింగాన్ని తయారు చేసిన తర్వాత ఆ శివలింగాన్ని పూజ చేసిన తర్వాత మీరు గుడిలో ఉన్న పూజారి గారికి దానంగా ఇవ్వాలి. మీరు ఖచ్చితంగా సిరి సంపదలు పొందుతారు. అలాగే అపజయం కూడా మీ చుట్టూ రాదు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.